Hi hello welcome back to Adhvi mom pregnancy caring. ఈ వీడియోలో అసలు సిజేరియన్ డెలివరీ ఎలాంటి వాళ్ళకి అవుతుంది అంటే నార్మల్ డెలివరీ అవకాశం అనేది అసలు ఎవ్వరికీ ఉండదు. ఇదంతా కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే వెళ్ళి నార్మల్ డెలివరీకి అసలు ఎవరు ట్రై చేయకూడదు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ మెయిన్గా ఏంటంటే చాలా ఏళ్ళ తర్వాత ప్రెగ్నెన్సీ వచ్చిన వాళ్ళకి, అంటే కొంతమంది ఏంటంటే టెన్ ఇయర్స్ తర్వాత, ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత, ట్వంటీ ఇయర్స్ తర్వాత ప్రెగ్నెన్సీ వస్తుంది. వీళ్ళకి న్యాచురల్గా ప్రెగ్నెన్సీ రాదు, చాలా మెడిసిన్స్ యూజ్ చేయడం వల్ల, ఇంకేమన్నా ఏమైనా ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల ప్రెగ్నెన్సీ వస్తుంది అన్నమాట. సో ఇలాంటి వాళ్ళు నార్మల్ డెలివరీకి ట్రై చేయకపోవడమే బెటర్ అన్నమాట. సో అలా అనేసి నార్మల్ డెలివరీ చాలా కాంప్లికేషన్స్ ఉంటాయా అంటే అలా అని కాదు, కాకపోతే వీళ్ళు ఏంటంటే కొంచెం కేరింగ్గా ఉండాలన్నమాట. సో ఇలాంటి వాళ్ళు మీరు నార్మల్ డెలివరీకి ట్రై చేయని అవసరం లేదు, మీకు సిజేరియనే బెటర్ అన్నమాట. సో ఎందుకంటే నార్మల్ డెలివరీ అంటే డెఫినెట్లీ కొన్ని ఎక్సర్సైజెస్ చేస్తూ ఉండాలి, కొద్దిగా మనం బాడీని కొంచెం ఇబ్బంది పెడుతూ ఉండాలి. సో వీళ్ళకి చాలా సంవత్సరాల తర్వాత ప్రెగ్నెన్సీ అనేది వస్తుంది కాబట్టి వీళ్ళకి పెల్విక్ క్యావిటీ అనేది ఎలా ఉంది, సో వీళ్ళ గర్భసంచి అనేది ఎలా ఉంది, బేబీ ఫార్మేషన్ అనేది ఎలా ఉంది అని వీళ్ళ బాడీ కొంచెం సెన్సిటివ్గా ఉంటుంది. సో వీళ్ళు నార్మల్ డెలివరీకి కొంచెం అవకాశం అనేది కొద్దిగా తక్ తక్కువగా ఉంటుందన్నమాట. కాకపోతే ఎక్కువగా రిస్క్ తీసుకోకుండా ఉంటారు కాబట్టి సో ఇలాంటి వాళ్ళకి నార్మల్ డెలివరీ అనేది కొద్దిగా కష్టమవుతుంది కాబట్టి నార్మల్ డెలివరీకి ట్రై చేయని అవసరం లేదు. ఇక నెక్స్ట్ చాలాసార్లు అబార్షన్స్ అయిన వాళ్ళు, అంటే ఇంతకుముందు ప్రెగ్నెన్సీలో చాలాసార్లు చాలా రకాల ప్రాబ్లమ్స్ వల్ల అబార్షన్స్ అవుతుంటాయి. కొంతమందికి ఏంటంటే మేనరికప్ మ్యారేజెస్ వల్ల కూడా ప్రెగ్నెన్సీస్ పోతూ ఉంటాయి. కొంతమందికి ఇంకా వేరే వేరే ప్రాబ్లమ్స్ వల్ల కూడా చాలాసార్లు అబార్షన్స్ అవుతూ ఉంటాయి, త్రీ ఫోర్ టైమ్స్ అట్లా అవుతూ ఉంటాయి కదా. సో ఇలాంటి వాళ్ళు కూడా సో డెఫినెట్లీ వీళ్ళు కూడా నార్మల్ డెలివరీకి ట్రై చేయకూడదు అన్నమాట. ఎందుకంటే నేను ఇంతకుముందు చెప్పినట్టు వీళ్ళు కూడా చాలా సెన్సిటివ్గా ఉంటారన్నమాట. ఆల్రెడీ ఇంతకు ముందు రెండు మూడు ప్రెగ్నెన్సీస్ పోయినాయి కాబట్టి వీళ్ళు కూడా ఒక భయంలో ఉండిపోతారన్నమాట. సో ఏమవుతుంది అనేసి, అందుకనే వీళ్ళు కూడా ట్రై చేయని అవసరం లేదు, మీకు సిజేరియనే బెటర్ అనమాట. ఒకవేళ మీ హెల్త్ కండిషన్ బాగుంది, మీకు బ్లడ్ కూడా బాగుంది అనుకుంటే ఒకసారి మీరు అవ్వాలి అనుకుంటే మీరు ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ అయ్యి, సో నేను నార్మల్ డెలివరీకి ట్రై చేయొచ్చా మేడం, ఇన్నిసార్లు ప్రెగ్నెన్సీ వచ్చి అబార్షన్ అయిపోయింది, సో ఈ కండిషన్స్ వల్ల అయిపోయింది, ఇలా జరగడం వల్ల అయిపోయింది అబార్షన్, బట్ నేను ఇప్పుడు నాకు ఇన్ని నెలల ప్రెగ్నెన్సీ, సో నేను ట్రై చేయొచ్చా అని మీరు అడిగి ఒకవేళ డాక్టర్ సజెషన్స్తో మీరు నార్మల్ డెలివరీకి ట్రై చేయొచ్చు. ఇక నెక్స్ట్ సో కొంతమంది ఏంటి అంటే ఫార్టీ ఇయర్స్ ఎబో ఉన్న వాళ్ళకి కూడా ఏంటంటే ప్రెగ్నెన్సీ వస్తుందన్నమాట.
థర్టీ ఫైవ్ ఇయర్స్ తర్వాత, ఫార్టీ ఇయర్స్ తర్వాత ఇట్లా ప్రెగ్నెన్సీ వస్తుంది, చాలా లేట్ ప్రెగ్నెన్సీ అన్నమాట. ఇట్లా వచ్చిన వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళు కూడా నార్మల్ డెలివరీకి ట్రై చేయకూడదు. సో వీళ్ళు కూడా డాక్టర్ పర్యవేక్షణలో ఉంటూనే మీరు రెగ్యులర్ మెడిసిన్స్ వాడుతూ మీ బేబీ ఫార్మినేషన్ అనేది ఎలా ఉందో కేరింగ్గానే ఉండాలి. ఇక నెక్స్ట్, సో కొంతమంది ఏంటంటే పిల్లలు లేకపోతే ఫెర్టిలిటీ ట్రీట్మెంట్ తీసుకొని గర్భం ధరిస్తారన్నమాట. ఆ వీళ్ళకి కూడా నార్మల్ డెలివరీ అనేది అవడం కొంచెం ఇబ్బంది అవుతుంది. కాబట్టి వీళ్ళు కూడా సిజేరియన్ డెలివరీకే అర్హులు అన్నమాట. సో ఫ్రెండ్స్, క్లియర్గా తెలుసుకున్నారు కదా, సో ఎలాంటి వాళ్ళకి సిజేరియన్ డెలివరీ అవుతుంది, సో ఎలాంటి వాళ్ళు నార్మల్ డెలివరీకి ట్రై చేయకూడదు అనేది. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.